మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో చూస్తూ చూస్తుండగానే రెండు వేల ఇరవై ఐదు ఫినిష్ అయిపోయింది. January రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎటువంటి అదృష్టాన్ని ఈ నెల కన్యారాశి వారికి వరిస్తుంది అంటారు? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది కన్యారాశి. గత కొంతకాలంగా కన్యారాశి వారి యొక్క పర్సనల్ హారోస్కోప్స్ చూస్తూ గమనిస్తూ వాటిని ఎనలైజ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కన్యారాశి వారికి వచ్చేటప్పటికి ఏంటంటే వారికి వారు వనరులు సృష్టించుకోగలుగుతారు, వారికి వారికి స్టెప్స్ మెట్లు వేసుకోగలుగుతారు. మానవుడే మహనీయుడు అనేటువంటి పాట విన్నట్టయితే కనుక అది కన్యారాశి వారి సొత్తు అని చెప్పొచ్చు. అంటే మెట్లు కడతారు చూసారు, ఆకాశానికి కూడా మెట్లు వేస్తుంటారు. ఆ పాట విన్నారా బిడ్డ మీరు? దాంట్లో ఆకాశానికి మెట్లు కడతారు, మానవుడే మహనీయుడు అని చెప్పేసి అని పాటలో ఆకాశానికి మెట్లు కడతా ఉంటాం. ఆకాశానికి మెట్లు అంటే ఆకాశాన్ని ఎక్కి కూర్చోవాలని కాదు, ఏదైనా సృష్టించవచ్చు, ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు. కష్టపడే తత్వం, ఆలోచన ఉండాలి, ఎవరి సహాయం అవసరం లేదు అనే దానికి చూపించడానికి. ఎవరి సహాయం కావాలి అంటే కన్యారాశి వారి సహాయం ఎవరికి వాళ్ళకి కావాలి, అంతేగాని కన్యారాశి వారికి ఎవరి సహాయం అవసరం లేదు. అలాంటి కన్యారాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి వచ్చింది చాలామందికి కూడా. రెండు వేల ఇరవై ఆరు వచ్చేటప్పటికి అదే కలిసి రావడంతో ఇంకొక అడుగు ముందుకు వేసేసి దాంట్లోనే వనరులు సృష్టించే విధంగా వెళ్ళిపోయడానికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ కన్యారాశి వారికి హోటల్స్ రంగంలోను, రెస్టారెంట్స్, బార్ అండ్ రెస్టారెంట్స్ రంగాల్లోనూ, ఏదైనా బడ్డీ కొట్టుల్లోను, కిరాణా షాప్స్, ఫ్యాన్సీ షాప్స్ లాంటి వాటిలోను, ఏదైనా ఇంకా గోల్డ్ సిల్వర్ లాంటి వ్యాపారాలను, ఏదైనా ఇలాంటి పచారీ shops, super markets, hyper markets ఇలాంటి వాటిలో, థియేటర్స్, మాల్స్ ఇలాంటి వాటిలో, బట్టల షాప్స్, బోటిక్స్, ఫ్యాషన్ డిజైనరు ఇలాంటి వాటిల్లో అయితే కనుక ఖచ్చితంగా వీరు మంచి నైపుణ్యం కలిగినటువంటి ఆ పై స్థాయికి ఎవరైతే ఉందో ఆ పై స్థాయికి వెళ్ళేలా కనిపిస్తుంది. కాబట్టి ఇంకా మార్కెటింగ్ రంగాలు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాల్లో, ఇన్ని రకాల వ్యాపారాల్లో మంచి స్థానం పొందేటువంటి వాళ్ళలో ఉన్నారు కన్యారాశి వారు. అలాంటి రంగాలకు వెళ్ళొచ్చు కన్యారాశి వారు. వాటిలో లాభం రాకపోయినా లాస్ అయితే రాదు కాబట్టి అలాంటి వాటిలో వెళ్ళొచ్చు. అలాంటి బాగుంది కన్యారాశి వారికి. ఇకపోతే ఈ కన్యారాశి వారికి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలంటే కూడా మనం చెప్పిన వాటిలోకి వెళ్ళొచ్చు. అలాంటి కన్యారాశి వారికి January మాసంలో ముఖ్యంగా మనం చూసినట్టయితే కనుక ఈ యొక్క గ్రహాల మార్పిడి, పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతు వలన కొంచెం మాత్రమే ఇబ్బంది కనిపిస్తూ ఉంది. అలానే పదో స్థానంలో ఉన్నటువంటి గురువు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రహాల మార్పిడి ఇప్పుడు ఏదైతే ఉందో ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి, ధనుసు రాశిలో ఉన్నటువంటి శుక్రుడు, ధనుసు రాశిలో ఉన్నటువంటి బుధుడు, ధనుసు రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో బుధుడు, శుక్రుడు, రవి, ఈ నా మూడు గ్రహాలు కూడా మనకి January పదిహేడో తారీఖు తర్వాత మనకి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటాయి. మకర రాశిలో సంచరించిన తర్వాత ఇంకా వీరికి అదృష్టం ఇంకా బాగుంటుంది. అయితే ఈ కన్యా రాశి వారికి మనం గమనించినట్టయితే కనుక అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేదానికి బాగుంటుంది. అలానే ఈ రవి రవి భగవానుడు కావచ్చు, వీరంతా కూడా ధనుసు రాశి నుంచి పద్నాలుగో తారీఖు రవి భగవానుడు మారితే తదిమ గ్రహాలన్నీ కూడా ఈ బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, మనకి కుజుడు కావచ్చు, ఈ మూడు గ్రహాలు కూడా పదిహేడో తారీఖు మారుతూనే మకర రాశిలో సంచరిస్తూ ఉంటారు. అలానే అప్పుడు మనకి మకర రాశిలో సంచరించేటప్పుడు మకర రాశిలో గ్రహాలు, అలానే కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు, ఇవన్నీ కూడా చూసినట్టయితే కనుక వీరికి శత్రు భయం బాగా పెరిగేలా కనిపిస్తూ ఉంది. కన్యారాశి వారికి అనుకోని ఒక శత్రువులు చాపకింద నీరులా చేరతారు, చుట్టూతా వలయం ఒకటి సృష్టిస్తున్నారు. కాబట్టి కన్యారాశి వారు తస్మా జాగ్రత్తగా ఉండాలి. వీరు చేసేది మంచి పనులే, చాలా మంచి పనులు చేస్తున్నారు, ప్రజలకి దేశానికి ఉపయోగపడే పనులు చేస్తున్నారు. కానీ శత్రువులు కూడా అలానే ఉన్నారు. కానీ శత్రువులతో మనం ఎంచుకోవాలి అంటే కనుక మనము మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు శత్రువులతో పెట్టుకోకూడదు, శత్రువుల్ని దగ్గర చేర్చుకోకూడదు. కాబట్టి శత్రువుకి దూరంగా ఉండి మంచి పని చేయాలి, అంతేగాని మీరు ఎవరో తెలియాల్సిన అవసరం లేదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత శత్రువులతో ఎప్పుడు రెచ్చగొట్టకూడదు, శత్రువు దగ్గరికి వెళ్ళకూడదు, మన పని మనం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి అటువైపు జాలు వెళ్లకుండా వాళ్ళని మన వైపు రప్పించుకోకుండా స్థల మార్పిడి చేసుకోవాలి, స్థాన మార్పిడి చేసుకోవాలి. ఇంకా ఇబ్బందులు అయితే కనుక ఏదో ఒక రకమైనటువంటి మార్పిడి చేసి శత్రువుని అయితే హరించి వేయాలి. కానీ శత్రువుని రెచ్చగొట్టకండి ఎప్పుడు కూడా. ఆ శత్రువుని రెచ్చగొట్టాలంటే January లో మీకు ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఆ శత్రువు వల్ల మీకున్నటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా కొంతమేర ఇబ్బంది పడతారు. కాబట్టి శత్రువు జోలికి వెళ్ళకండి. శత్రువు ఉన్నాడు, ఎదురుగా ఏం చేయలేకపోతున్నాడు అని బాధ తప్పితే ఏం పడలేరు. ఆ బాధ కన్నా కూడా మీకు వచ్చేటువంటి పేరు గురించి ఆలోచించండి. ఇది మీరు ఒక్కరిగా ఏం చేయలేరు, అదొకటి గమనించుకుంటూ ఉండాలి January మాసంలో కన్యారాశి వారు. ఇకపోతే ముఖ్యంగా ఆర్థిక రకమైన సమస్యలు అయితే కనుక శత్రు జోలు వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే అన్ని రకాల సానుకూలమైనటువంటి వాతావరణం కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఇకపోతే శని భగవానుడు సైతం కూడా January పదో తారీఖు మారేదానికి కనిపిస్తుంది. ఇక January పదో తారీఖు మారేటువంటి శని భగవానుడు ఎక్కడికి మారుతాడయ్యా అంటే స్థలం మార్పిడి అంటే గ్రహాలు మారడు, స్థానం మార్పిడి అంటే అక్కడే గ్రహంలో ఉండి నక్షత్రానికి మారుతాడు. పదో తారీఖు January, పద్నాలుగో తారీఖు రవి మారతాడు, పదిహేడో తారీఖు బుధుడు, శుక్రుడు, కుజుడు మారతారు. ఇలా మారేటువంటి గ్రహాలన్నీ కూడా అన్ని రకాల సానుకూలంగా ఉండాలి. ఇకపోతే ప్రయాణాల్లో కొంచెం గండాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ మీద శత్రుభయం దాడి చేసేలా కనిపిస్తున్నారు కాబట్టి ఆచితూచి మాట్లాడండి. మీ మాట మీకు ఇప్పుడు దా పెట్టుబడి, కానీ మీ మాట మీకు శత్రుత్వం కూడా అవ్వబోతుంది. తస్మా జాగ్రత్తగా ఉండండి. అందరూ ఒకేలా ఉండరు, అందరూ ఒకటి కోసం బతకరు, డబ్బు కోసం బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎంచుకున్న రంగంలో ముందుకు వెళ్ళాలి. అన్ని రంగాల్లో కూడా బాగానే ఉంటుంది. అలానే ఈ యొక్క పాలు, పాలు ఉత్పత్తులు, ఐస్ క్రీమ్స్ లాంటి వాటిలో చాలా బాగుంటుంది. అలానే కూరగాయలు, ఫ్రూట్స్ లాంటి వాటిలో వ్యాపారం బాగుంటుంది. అలానే బ్యూటీ పార్లర్స్ లాంటి వ్యాపారాలు దాంట్లో చాలా బాగుంటుంది. మసాజ్ పార్లర్ లాంటి వాటిలో బాగానే ఉంటుంది. దాంతోపాటు ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్స్ కానీ, రియల్ ఎస్టేట్ రంగం కానీ చేసుకొని వాటిలో కావాలంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కన్యారాశి వారికి. ఇక రాష్ట్రంలో దేశాన్ని కూడా వేలేటువంటి రాజులుగా ఉండాలి అనుకునేటువంటి రాజకీయ నాయకులు ఉన్నా కూడా మీకు ఆ రంగాల్లో బాగుంటుంది. అలానే కన్యారాశి వారికి ఇంకా కూడా అద్భుతంగా మనకి చూసుకోవచ్చు. ఎట్లా అంటే పెళ్లి చేసుకోవడానికి అర్హత లేదు కానీ, అంటే January మాసంలో పెళ్లి సంబంధాలు కుదరకపోవచ్చు, కానీ పెళ్ళి అయ్యేటువంటి యోచనతో ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ అయితే మీ వైపు వచ్చేలాగైతే కనపడుతుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నం చేస్తే అనుకున్నటువంటి రంగాల్లో మీరు ఉత్తీర్ణులు అయ్యేదానికి అవకాశం కనిపిస్తుంది. కానీ ఉన్న జాబ్ మానేయకూడదు, ఉన్న జాబ్ మానేయకూడదు, వేరే జాబ్ కోసం వెతకండి. ఎందుకంటే జాబ్ మానేసి జాబ్ వచ్చేటువంటి ఆలోచన కూడా నాకైతే మార్చి వరకు కనిపించలేదు. ఎందుకంటే గ్రహస్థితి అంతగా అనుకూలంగా లేదు కాబట్టి ఉన్న జాబ్ని అయితే ఖచ్చితంగా చూసుకుంటూ చేసుకుంటూ వెళ్తే కనుక ఎన్ని రకాల వెరిఫికేషన్స్ ఉన్నా ముందుకెళ్ళొచ్చు.
గురుగారు, ఇక భార్య భర్తల మధ్య సంబంధాలు కావచ్చు, శత్రువుల నుంచి అధికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ఓవరాల్గా వాటిని ఎలా ట్యాకిల్ చేస్తే బాగుంటుంది?
ఇకపోతే కన్యారాశి వారి విషయంకి వస్తే ఎంతైతే మంచి చేస్తుంటారో అంత శత్రుత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా కన్యారాశి వారి శత్రువు ఉంటుందండి. చాప కింద నీరులా తెలియదు, అందరూ భుజం మీద చేసి మంచిగా మాట్లాడతారు. వీరి పక్కన చుట్టుపక్కల ఉండేవారు వీరి శత్రువులు, తెలియకుండా వీరు ఉండే రంగంలో బట్టి శత్రుత్వం బాగా పెరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారో చేయరని కాదు, దిష్టమేం చేస్తారు. మనం చేసే పనిలో ఆటంకాలు ఏర్పడతారు. కాబట్టి శత్రుత్వం మనం పెట్టుకోకూడదు. శత్రువు అలాగా మీ మీద హిప్నాటిజం కానీ చేయించేటువంటి క్రియలు కూడా బాగానే ఉన్నాయి. అష్టదిబ్బందం చేయించవచ్చు, మీరు ఎదుర్కొని చేయించవచ్చు. మీలాంటి నాలాజీ వాళ్ళు పైకి వస్తున్నారని ఒక వ్యసనము, రంది, కుళ్ళు, కుతంత్రాలతో పాటు అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగించేలా ఉన్నారు. కాబట్టి కొంతమేర జాగ్రత్తగా అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక భార్యాభర్తల మధ్యన పెళ్ళి అయి ఉండి భార్యాభర్తల మధ్యన అయితే గంటలు కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఎడబాటు భారం కనిపిస్తుంది. భార్యాభర్తలు అయితే కోర్టు వరకు వెళ్ళేటువంటి విషయాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని వరకు వెళ్లకుండా అంటే కనుక, శత్రుభయం లేకుండా అంటే కనుక మీకు ఏదైనా చిన్న పరిహారం కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అలాంటి మాటలు వినకూడదు. బోగస్ మాటలు కానీ లేదంటే చెప్పుడు మాటలు కానీ వినకుండా ఉండి భార్యను ఎలా చూసుకోవాలి, భర్తను ఎలా చూసుకోవాలి నమ్మకంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీ వరకు రాకుండా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవచ్చు. అలానే భార్యాభర్తలు విడిపోయేదానికి కారణాలు ఏంటంటే మూడో వ్యక్తి రావడం. ఆ మూడో వ్యక్తిని దగ్గర చేసుకోకుండా ఉండాలి. వాటికి ఎంతవరకు విలువ ఇవ్వాలి అంతవరకు విలువ ఇవ్వాలి. అనుకున్న రంగాల్లో ముందుకెళ్ళిపోవాలి. ఫైనాన్షియల్గా ఎప్పుడైతే ఎదుగుతారో అప్పుడే మనకి అన్ని రకాల చెడు నెగిటివిటీస్ అనేవి పోతూ ఉంటాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ శత్రు భయాలు మనం గమనించినట్టయితే మన మంచితనం చూసి మనం ఎదుగుదల తట్టుకోలేక మన మీద చేయించేటువంటి క్రియలు, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, ఆ బాగల్ముఖి, భానుమతి, యక్షిని, ధూమావతి, రూపావతి, స్పిరిట్ లాంటివి కూడా చేస్తున్నారండి ఈ మధ్యన. ఈ స్పిరిట్ లాంటివి చేయడం ద్వారా మనుషులు ఎదుగుదల ఉండదు. వారికి ఎంత నాలెడ్జ్ ఉన్నా జాతక ప్రకారంగా ఇది ఎదుగుతాడని చెప్పినా కూడా ముందుకు వెళ్ళలేరు, ఎదగలేరు. అష్టదిబ్బంది అని ఉంటుంది. మనం కాళ్ళు ముందుకెళ్ళలో కోరికలు గడుపులు దాటుకుంటే ఇలాంటి అష్టదిబ్బంది చర్యలు ఎందుకు చేస్తారో తెలియదు. కానీ ఎప్పుడు కూడా గెడ్డు వామే కుక్క తను తినదు, ఎదుటి వాళ్ళ మీద తినేదు. ఇది సామెత. ఈ సామెత నిజం చేసేదానికి కొంతమంది దరిద్రులు మన ఎదుగుదల తట్టుకోలేక, మన చైతన్యం తట్టుకోలేక, మనం చేసే సహాయాలు తట్టుకోలేక, మనకు వచ్చే పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి ఇలాంటివి ఓర్చుకోలేక చాలామంది కూడా మన మీద వెలిగేషన్ తీసుకురావడం, వీరు బతకూడదు, బాగుపడకూడదని తీసుకొచ్చేసి వారి మీద కూడా చెడు క్రియలు చేసి వారు ఉపయోగపడేది ఏం లేదు, వారు బాగుపడేది లేదు, కానీ వీరిని ఇబ్బంది పెట్టడానికి, వీరిని ఇబ్బంది పడి వారేదో మెప్పొందుతుంటారన్నమాట. వాళ్ళకి వాళ్ళే ఆ సాటిస్ఫాక్షన్ అవుతుంటారు. అలాంటి చేయకండి. కన్యారాశి వారికి మంచితనం చేస్తే, కన్యారాశి వాళ్ళకి బాగు చేస్తే వారు ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి కన్యారాశి వాళ్ళ మీద కాదు, ఎవరి మీద కూడా చెడు క్రియలు చేయకండి. ఇకపోతే అలాంటిది ఏమైనా జరిగింది, పిల్లలు పెద్దలు దగ్గర అవుతులేదు, అలానే భార్యాభర్తలు దూరం అవుతున్నారు అనుకుంటే ఖచ్చితంగా జాతకం కాదండి అది. జాతకంలో సమస్య లేదు, జాతకంలో అవి ఉండవు. ఎవరైనా ఏదో చేపిస్తే మాత్రమే, ఎవరు మనం కన్నేసి చేపిస్తే మాత్రమే దూరం అయిపోతారు. అట్లాగా అది కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. ఇకపోతే ఇలాగా ఉన్నాయి అనుకుంటే కనుక మన దగ్గర చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. గురువుగారు మరి ఇన్ని చెప్పారు కదా, మీ దగ్గర ఉన్న వస్తువులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పొచ్చు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో నెగిటివిటీ కానీ నరదిష్టి కానీ ఏమైనా ఉంటే కనుక ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ యొక్క గుర్రపు నాడ, ఈ గుర్రపు నాడ మనం ప్రజల వద్దకే అందజేస్తున్నాం. సరసమైన ధరలను వారి చెంతకే చేర్చేటువంటి సదవకాశం మన దగ్గర ఉంది కాబట్టి గుర్రపు నాడ మన దగ్గర ఉన్నాయి. ఈ గుర్రపు నాడ ఒకటి ఇంట్లో పెట్టుకున్నట్టయితే కనుక ఇంట్లో ఏదైనా చేతబడి చేసినా, ఇంట్లో ఏదైనా ఇబ్బంది చేసినా, ఇంట్లో ఏదైనా పాజిటివిటీ లేకపోయినా, అలానే భార్యాభర్త మధ్య ఎడబాటు ఉన్నా కూడా ఒక పెట్టుకుంటే ఆర్థికరమైన ఆరోగ్య సమస్య అన్నీ కూడా కొంతమేర తొలగిపోతే. ఇది మాయాజల్, ఇది మాయాజల్. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. వ్యాపార సంస్థలో ఇది నెలకొల్పితే కనుక మనకి వ్యాపారాల్లో అభివృద్ధి, ఆచరణ అన్నీ బాగుంటాయి, అన్ని రకాల పాటు మన మైండ్, మనసు అన్నీ కూడా నిగ్రహంగా అయిపోతాయి. కాబట్టి ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. ప్రతిరోజు దీన్ని దిష్టి తీయచ్చు. ఇకపోతే వీటితో పాటు ఉంగరం, ఈ యొక్క కన్యారాశి వారు ఈ ఉంగరంకి మంత్రోచ్చారణ చేసిస్తాము. దీని లోపల యంత్రాలు ఉంటాయి, మనం మనం ఎదగడానికి, శత్రు భయం పోవడానికి, మనకి ఏం చేపిస్తే వెళ్ళిపోవడానికి. ఈ మూడు మనిషికి ఉంటే చాలు. ఇక ఈ ఉంగరం, ఈ ఉంగరం కూడా మనం ఇచ్చేదానికి జరుగుతుంది కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఇకపోతే ఇది ఒత్తులు. ఈ యొక్క ఒత్తుల్ని మనం నలభై ఒకటి కోర్సుగా ఇస్తాం. వాళ్ళకి ఏ సమస్య ఉందో ఆ సమస్య పోయేదానికి మాత్రమే ఇవి పనిచేస్తాయి. ఆ సమస్యకు తగ్గట్టుగానే మనం దీంట్లో ఒత్తులు వేయడం జరుగుతూ ఉంది అనమాట. ఈ యంత్రాలు వేయటం, ఇలాంటి ఒత్తులు వాడటం ద్వారా అన్ని రకాల సమస్యలు కూడా ఒడ్డెక్కి బాగుండి ఆ మనకి ఏదైతే కావాలనుకుంటామో అది నెరవేరేలా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే ఈ ఒత్తులతో పాటు సెంటు, కన్యారాశి వారికి ఈ సెంటు కూడా బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ సెంటు కూడా అప్లై చేసుకుంటే మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినా, దెయ్యాలు, భూతాలు, పిశాచులు లాంటివి వచ్చినా కూడా లక్షల రూపాయలు వదులుచుకుని గురువు దగ్గరికి వెళ్ళే అవసరం లేదు. మన దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువులతోనే వారు ఉత్తీర్ణులు అయ్యేసి మంచి స్థానాలు ఉండేదానికి అయితే కనపడుతుంది. ఇక వీటితో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి. ఇక కన్యారాశి వారికి అయితే మాలలు ఉన్నాయి, ఇంకెన్నో రకాలైనటువంటి వనరులు, ఇంకా ఎన్నో రకాలైన వస్తువులు కూడా వారికి ఉన్నాయి. మనకి కస్టమర్స్కి, ప్రేక్షకులకి ఎవరికైతే కావాలో వారు సంప్రదించినట్టు వారి సమస్యను బట్టి వస్తువు ఉంటుంది, వారి సమస్యను బట్టి మంత్రోచ్చారణ ఉంటుంది. ఖచ్చితంగా సరసమైనటువంటి ధరలను వారి చెంతకే చేసేటువంటి సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి ఈ రోజున కాబట్టి ఆ విధంగా వారు ఉపయోగించుకోవచ్చు ఇవన్నీ అవకాశాలు. ఇకపోతే గురువు దగ్గరికి, దొంగ గురువుల దగ్గరికి వెళ్ళకూడదు, మోసపోకూడదు. వారి రివ్యూ ఏంటి, వాళ్ళు ఏం చేశారు అనేది కూడా ఒకసారి గమనించుకోవాలి. మీడియాలోకి వచ్చారు, చెప్పారు, మనల్ని మాయబుచ్చేశారని చెప్పేసి మాత్రం మనం అస్సలు వాళ్ళని పట్టించుకోకూడదు. ఎందుకంటే ఈ రోజున వెయ్యి రూపాయలు గురువు ఫీజు ఉంటుంది. ఆ వెయ్యి కాస్త లక్ష అవుతుంది, నాలుగు లక్షలు అవుతుంది, పది లక్షలు అవుతూ ఉంటాయి, పని అవ్వదు. అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి మోసపోకండి. ఖచ్చితంగా చెప్తున్నా, అలాంటి గురువులు మీ చెంతకి ఎవరైనా కనిపిస్తే కనుక నాకు సంప్రదించండి, వాళ్ళని లాగి ముక్కుకి తాడేద్దాం. ఖచ్చితంగా కస్టమర్లకి ఇది వార్నింగ్ అండి, కస్టమర్లకి అవేర్నెస్ చెప్తున్నా. ఎవరైనా గురువు మిమ్మల్ని మోసం చేశారు, డబ్బులు తీసుకున్నారు, పని అవ్వలేదంటే ఆ గురువు పేరు నంబర్ నాకు ఇవ్వండి, ఖచ్చితంగా వాడికి ముక్కుకు తాడేసి రోడ్డు మీద నిలబెడతా. ఇది నాకు సహకరించండి. అది ఎవరైనా సరే అలాంటిది మనం సదవకాశం కల్పిస్తూ ఉన్నాం కాబట్టి ఏదైనా సమస్య ఉందంటే సంప్రదించవచ్చు. ఎలాంటి సమస్య అయినా మరొక విషయం ఈ ప్రేక్షకులకి ఈ సందర్భంగా తెలియజేయాల్సిందంటే కనుక ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా గమనించుకోవాలి. ఏదైనా ఉంటే డైరెక్ట్గా సంప్రదించండి. మరొక విషయం, ఆన్లైన్లో నమ్మేసి ఆన్లైన్లో నెంబర్లో నేను చెప్పేసి అని మరుగు మందులు, హిప్నాటిజాలు, బ్లాక్ మ్యాజిక్లు, వశీకరణాలు, ఇరవై నాలుగు గంటల్లో మీది ఒళ్ళో పడుకో పెడతానని చెప్పడాలు నమ్మకండి. దయచేసి నమ్మి డబ్బులు పోగొట్టుకోకుండా అందరూ. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అన్ని రాసుల వారు. ఇక దీంతో పాటు పరిహారాల విషయంకి వచ్చే కనుక మనకి ఈ పని చేసుకుంటూ ఇక దేవుని అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ప్రతిరోజు ఇంకోటి చెప్తానండి, కన్యారాశి వారు స్త్రీ పురుషులు కూడా ప్రతిరోజు కూడా ప్రతినిత్యం కూడా దేవుని అనుగ్రహం మనకు కావాలి కాబట్టి ఉదయించే సూర్యుడికి నీళ్లు ఆర్జనివ్వాలి. ఎండి మిరపకాయలు ఉండేటువంటి గింజలు పెట్టుకొని నీళ్లు ఆర్జనివ్వడంతో మీకు ఆల్రెడీ ద్రష దోషాలు స్టార్ట్ అయినాయి. ఒకటి శని మహాదశ స్టార్ట్ అయింది, గురువుది ఉంది, కేతువుది ఉంది. ఇప్పుడు ఇప్పుడు మారితే గ్రహాలు మారటం వల్ల శుక్రుని గ్రహం కూడా దోషం ఉంటుంది కాబట్టి దోషాలన్నీ పరిహారం కావాలంటే కనుక ఖచ్చితంగా ఇవి చేయాలి, చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఏదైనా ఉంటే కూడా సంప్రదిస్తే కనుక వారికి ఏం కావాలి, ఎలా కావాలి, అసలు ఏం చేయాలనేది అయితే మనం ఖచ్చితంగా గమనించడానికి అయితే గమనించుకొని చేయొచ్చు. ఇకపోతే అన్ని రకాల బాగుంది కాబట్టి ఇక దేవుని గుళ్ళో మనకి దేవునికి సంబంధించినటువంటి కూడా కావాలి కాబట్టి ఎక్కడైనా అమ్మవారి ఆలయం కానీ ఎక్కడైనా స్వామివారి ఆలయంలో కానీ ఒక్క ఒక్క శుక్రవారం రోజున బొబ్బట్లు ఉంటాయి, పూర్ణాలు బొబ్బట్లు అంటారు కదా, అవి ఒక దానం చేయాలి. కనీసం నూట ఎనిమిది ఉండలైనా సరే మీరు దానం చేసినట్టయితే అన్ని రకాల సానుకూల వాతావరణం అయితే మీకు లభ్యపడుతుంది అని చెప్పొచ్చు. మరొకటి ఒక్కలు, ఆకులు, కుంకుమ పువ్వు. ఈ కుంకుమ పువ్వు మొత్తం కలిపి మిక్సీకి వేసేసి దాంట్లో కొంచెం పన్నీర్ వేసి మిక్సీకి వేసి ఆ మిశ్రమాన్ని పాలలో కలిపేసి ఎక్కడైనా సరే నాగపడిగలు ఉంటే అభిషేకం చేసినట్టయితే కనుక పెళ్లి లేట్ అవ్వకుండా ఉంటుంది, పెళ్లి సంబంధాలు కుదురుతాయి. రెండో మూడో సంబంధాలు కాదు, మొదటి సంబంధానికి మాత్రమే కాబట్టి సంబంధం కుదిరి పెళ్ళి అయ్యేసి ఖచ్చితంగా వచ్చే రెండు సంవత్సరం మనవడో మనవరాలు ఎత్తుకునేటువంటి ఆస్కారం అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవాలి. ఇకపోతే డబ్బులు అసలు ఉండట్లేదండి, అసలు ఏం అర్థం కావట్లేదు నాకు, ఏదో ఒకటి చేయాలండి, డబ్బులు ఉండేలాగా ఏదో ఒకటి చేయరా అని చెప్పేసి ఎవరైనా మాట్లాడొచ్చు. ఒకవేళ నేను ఫోన్ తీయలేకపోతే, మీ ఫోన్ తీయలేకపోతే ఒక మంత్రం చెప్తా, ఆ మంత్రం ప్రతిరోజు కూడా జపం చేసుకుంటే కనుక డబ్బులు అనేది మీకు వస్తుంది జరుగుతుంది. కాబట్టి ఇక మీరు పారాయణ చేసుకోవాల్సిన మంత్రం ఏంటంటే కనుక హస్త పిచాచ లికైన నమః, హస్త పిచాచ లికైన నమః, హస్త పిచాచ లికైన నమః. ఈ నెంబర్ని మంత్రాన్ని పదకొండు సార్లు పారాయణం చేసుకొని చేతిలో ఉన్నటువంటి గ్లాస్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ చదవాలి. అలానే ఎవరికైనా ఇస్తే కూడా వారి దగ్గర నుంచి డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బంధం బాంధవం ఏదైతే ఉందో కలకాలం ఉండాలి. మధ్యలో వచ్చేసి మాట్లాడతాను, నేను లేపుకుపోతాను, నేను ఉండిపోతాను, నేను చూసుకుంటానని చెప్పే మాటలు వినొద్దు. అలానే వీరి మీద వీరికి తెలియకుండా చేతబడులు ప్రాణాలు ఇలాంటివి చేయకూడదు. అలానే వీరు ఎంత జెన్యున్గా ఉన్నారో ఎంతవరకు ఉన్నారో అంతవరకు మాత్రమే వీరు చేస్తారు కాబట్టి ఆ మాత్రం గమనించుకుంటూ ఉండాలి. ఇక కన్యారాశి వారికి అయితే ఇక అన్ని రకాల రంగాల్లో కూడా వృద్ధి అయ్యేసి మంచి స్థానంలో వచ్చేటువంటి స్థానం కార్యాచరణ కూడా ఉంటుంది కాబట్టి ఆ రకంగా ముందుకెళ్తే ఈ యొక్క కన్యారాశి వారికి కూడా January మాసం చాలా బాగుంటుంది. రెండు వేల ఇరవై సంవత్సరం కాబట్టి ఇంత బాగా చెప్పాల్సి వచ్చింది కాబట్టి January నెలలోనే మనం డిసప్పాయింట్ చెప్పకూడదు. డిసప్పాయింట్ వచ్చేలాగా మనం చేయకుండా ఉంటే సరిపోతుంది. ఇంకేముంటే కూడా సంప్రదిస్తే సరిపోతుంది.
ఓవరాల్గా కన్యరాశి వారి పరిస్థితి January మాసం ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.